Good morning, children.
Good morning, ma'am.
Today awareness on the good touch and bad touch. Okay now, for example, I'll say how is good touch. Okay, first. This is the good touch. Okay, one second. And this is the good touch. Okay, and next, shake hand. Shake hand also good touch. Next, high five. High five also good touch. Okay, next bad touch. Uh, this is the, what is this? Bad touch. Okay, and next, very good, super. This is the bad touch.
Bad
And next, bad touch. Okay, and next, bad touch.
Bad.
Okay, and next, back side. This is good or bad?
Bad.
Bad touch. Okay నా? ఇది ఓన్లీ గర్ల్స్కి మాత్రమే కాదు, బాయ్స్ కూడా చె- తెలుసుకోండి. మీ అందరికీ తెలిసింది, ఇప్పుడు అందరికీ అర్థమైంది కాబట్టి. సో గుడ్ టచ్ ఏది, బ్యాడ్ టచ్ ఏది, మీరు గర్ల్స్ని గుడ్ టచ్ ఎలా చేయాలి, బ్యాడ్ టచ్ అంటే ఏదో మీకు తెలుసు కాబట్టి అలాంటి బ్యాడ్ టచెస్ మీరు చేయకూడదు.
Good evening one and all. మన సమాజంలో జరుగుతున్న సమ సంఘటనలకు ప్రతిస్పందిస్తూ మా వంతు బాధ్యతగా శ్రీ సరస్వతి విద్యానికేతన్ స్కూల్ నుండి మేము కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. రాఖీ వర్క్షాప్ అండ్ అలాగే good touch and bad touch మీద అవగాహన సదస్సు. Good touch and bad touch ప్రతి పిల్లవాడికి, ప్రతి విద్యార్థినికి, అలాగే అబ్బాయికి కూడా నేర్పించడం జరిగింది. అది వాళ్ళకి ఈ ఏజ్లోనే తెలియడం చాలా అవసరం, తప్పనిసరి. ఎక్కడ ఏ చే- పక్కింట్లో కానీ ఎక్కడైనా ఆ విషయం జరగచ్చు. సో వాళ్ళకి కంపల్సరీగా అవగాహన ఉండాలి. ప్రతి తల్లిదండ్రి దాని మీద దృష్టి కేంద్రీకరించాలి. తల్లిదండ్రులతో పాటు ప్రతి గురువుకి కూడా ఆ బాధ్యత ఉందని మేము భావిస్తున్నాం. ఆ బాధ్యత తీసుకునే మేము ఈ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ప్రతి తల్లి కూడా తన కూతుర్ని ఎక్కడికి వెళ్తున్నావు అని ఆరా తీస్తున్నట్టుగానే తన కొడుకు ఏం చేస్తున్నాడు, ఎక్కడ తిరుగుతున్నాడు, ఏమేం చూస్తున్నాడు అన్న దాని మీద కూడా అవగాహన కలిగి ఉండాలి తప్పనిసరిగా. అలా ఉన్నప్పుడు మాత్రమే బ్యాలెన్స్గా సొసైటీ అనేది రన్ అవుతుంది. ఒక్క ఆడపిల్లకే నియంత్రణలు ఉండి అబ్బాయికి లేకుండా విచ్చలవిడిగా ఉండడం వల్లనే నేటి సమాజంలో ఈ సంఘటనలన్నీ జరగడానికి కారణం. మొన్నటి నిర్భయ అయినా నిన్నటి అభయ అయినా తెలిసి జరిగినవి అవి, తెలియని అభాగ్యులు ఎంతమందో ఉన్నారు. ఆ వాళ్ళందరికీ జరగాలంటే అది జరగడానికి ముందే మనం అరికట్టడం కావాలి. కానీ జరిగిపోయిన తర్వాత ర్యాలీలు చేసి వాళ్ళకి ఇది చేసినా ఆ చనిపోయిన తల్లిదండ్రులకు ఉండే బాధ కానీ, ఆ ఫ్యామిలీ పడే నరకయాతన కానీ ఎవరు తీర్చలేరు. మళ్ళీ ఆ అమ్మాయిని తీసుకుని రాలేరు. కాబట్టి మనవంతు కృషిగా ప్రతి విద్యార్థినికి విద్యార్థికి కూడా ఆ విషయాల మీద అవగాహన అనేది కంపల్సరిగా కల్పించాలి. అది మన బాధ్యత.
కాబట్టే మేము మా ప్రయత్నంగా ఈ good touch and bad touch మీద అవగాహన సదస్సును నిర్వహించడం జరిగింది. ప్రతి తల్లిదండ్రి కూడా వాళ్ళ పిల్లల్ని పక్షాన జాగ్రత్తగా ఉంటూ తన కొడుకును కూడా వేరే అమ్మాయికి రక్షణగా నిలబడే విధంగా మంచి పౌరుడిగా తీర్చిదిద్దాలన్నది ఆశిస్తూ ధన్యవాదాలు.
శ్రీ సరస్వతి విద్యానికేతన్లో ఈరోజు రాఖీ ప్రోగ్రామ్ని వినూత్నంగా చేయడం జరిగింది. మేము మెటీరియల్ తెప్పించి పిల్లలందరితో కూడా చాలా చక్కగా మరి రాఖీలు తయారు చేయించాము. వాళ్ళందరూ చాలా చక్కగా రాఖీలు తయారు చేశారు. వాళ్ళలో ఉన్న ఒక స్కిల్, అంటే వాళ్ళు ఒక కళాత్మకమైన స్కిల్ని బయటికి తీసుకొని రావడం జరిగింది. పిల్లలందరూ తమ యొక్క అంటే బ్రెయిన్ని ఉపయోగించి చాలా చక్కగా మరి రాఖీలు తయారు చేశారు. దీని ద్వారా వాళ్ళలో ఉన్న ఒక కాన్ఫిడెన్స్, అంటే మేము చేయగలము అన్న ఒక కాన్ఫిడెన్స్, పైగా ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్లో భాగంగా కూడా ఇది ఉపయోగపడుతుంది. చాలా చక్కగా తయారు చేశారు. అవన్నీ కూడా వాళ్ళ యొక్క పవర్ అంటే స్కిల్స్ చాలా డెవలప్ అయ్యాయి. ఈ విధంగా మేము చాలా తయారు చేశాము. ప్రతి పిల్లలు కూడా నేర్పిస్తే ఏదైనా నేర్చుకోగలరు. వాళ్ళలో ఉన్న ఏ కళ అయినా సరే మనం బయటికి తీస్తే తప్పకుండా దాన్ని వాళ్ళు సాధించి చూపించగలరు. Thank you.